మెదక్ కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జాతీయ బాలిక దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా, అదనపు కలెక్టర్ రమేష్, అదనపు ఎస్పీ మహేందర్తో కలిసి పాల్గొన్నారు. ఇందులో భాగంగా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ఆడపిల్లలపై వివక్ష జాడ్యాన్ని రూపుమాపాలంటే ముందు కుటుంబ వ్యవస్థలో మార్పు రావాలని, అందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలన్నారు. ఆడపిల్లలను రక్షించడం, చదివించడం వల్ల సమాజంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని అన్నారు. అమ్మాయిలు ధైర్యంగా సమస్యలను ఎదుర్కొని బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉండాలని ఆకాంక్షించారు.
తీర్చుకోవాలి. అలాగే చిన్నప్పుడే మనకు భ్రూణ హత్యలు, అట్లాగే లింగ నిర్ధారణ పరీక్షలు 1994లో ఈ చట్టం అనేది వచ్చింది.
రేషియో అర్థం ఏముంటుంది అంటే, for every 1000 male births, every 1000 male birth అంటే ఈ మనం బాయ్ చైల్డ్ ఎవరైతే 1000 పుడతారో, దాని సందర్భంగా మరి ఎంతమంది గర్ల్ చైల్డ్ లైవ్ బర్త్ ఉంటాయి. సో మన దేశంలో చూసుకుంటే ఆర్ మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఆ figure is 932. So for every 1000 male births, male child births, 932 female child births అవుతున్నాయి. This is the first discrimination. Care institutions, కొన్ని బయట చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. సో అన్ని చోట్ల we are celebrating week long National Girl Child Day celebrations. So ఈ రోజు కూడా మనం 24th జనవరి సందర్భంగా ఈ రోజు మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో సభ అధ్యక్ష నిర్వహిస్తూ డిడబ్ల్యూ గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాల్గొంటున్న additional collector local bodies Ramesh గారికి, అడిషనల్ ఎస్పీ మహేందర్ గారికి, డిఆర్ఓ గారికి, డిఎంహెచ్ఓ గారికి, అందరూ జిల్లా అధికారులకి, చిన్నారులకి, ప్రెస్ మీడియా మిత్రులకి అండ్ ఐసిడిఎస్ స్టాఫ్ అందరికీ, టీచర్స్కి కూడా అందరికీ National Girl Child Day celebrations తెలియజేస్తున్నాము.